హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం రెగ్యులర్గా డైలీగా చపాతీ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. చపాతీ అంటే ఏంటి? గోధుమ పిండితో ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. కానీ నేను ఈ చపాతీకి గోధుమ పిండి అయితే యూజ్ చేయలేదండి. అదేంటో తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే చూసేయండి. కానీ ఇది ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా ఉంది అంటే పిల్లలకి కూడా ఇది పెట్టివ్వండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చపాతీ ఏంటా, ఎలా చేశానో తెలియాలి అంటే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు లేటు, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం కావాల్సినవి ఏంటి అంటే బాదం పప్పు, వాల్నట్స్. బాదం 10 తీసుకోండి, వాల్నట్స్ 10 తీసుకోండి ఎగ్జాక్ట్గా. తర్వాత దీంట్లోకి నువ్వులు, అలానే pumpkin seeds, watermelon seeds, sunflower seeds, నువ్వులు ఇవన్నీ తీసుకోవాలండి. ఇది నేనైతే seeds chapati చేస్తున్నానండి. అదైతే చాలా యమ్మీగా, చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇంతవరకు చేసి ఉండరు కదా. మామూలుగా వీటిని ఫ్రై చేసుకుని అయితే తినే ఉంటారు కదా. ఇదిగో మీరు నేను చూపిస్తున్నాను కదా స్పూను, సేమ్ ఆ స్పూన్తోనే ఎగ్జాక్ట్గా మీరు తీసుకుంటే సరిపోతుంది, అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో. నేనైతే 4 4 టేబుల్ స్పూన్స్ ఒక్కొక్కటి యాడ్ చేశానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఫస్ట్గా మనం వాల్నట్స్ 10, బాదం 10 ఇవి రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందాక నేను చూపించాను కదా స్పూను, ఆ స్పూన్తో ఫస్ట్ 4 స్పూన్లు సన్ఫ్లవర్ సీడ్స్ అనేది వేయాలండి. ఇలా సన్ఫ్లవర్ సీడ్స్ వేసిన తర్వాత ఇందాక మనము సీడ్స్ అనేవన్నీ చూపించాను కదా, అవన్నీ సేమ్ 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి కూడా 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. మామూలుగా మనం సీడ్స్ ఇలాంటివి డైరెక్ట్గా ఇచ్చేస్తే తినడానికి కూడా ఎవరు ఇష్టపడరు, అలానే టేస్ట్ కూడా బాగుండదు అనుకుంటారు కదా. కానీ నువ్వులు వచ్చేసి మీరు ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు సీడ్స్ని ఇలా మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకొని ఇలా చపాతీ చేసుకోండి, మీరే చెప్తారు చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అని. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా మనమైతే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మీరు ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ చపాతీ అయితే ఎంత టేస్టీగా పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇది కనుక రోజు మీరు తిన్నారు అంటే కనుక పిల్లలకి కూడా ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం పౌడర్ చేసుకున్న సీడ్స్ మిక్చర్ ఉంది కదా, ఆ సీడ్స్ పౌడర్ అయితే దీంట్లో వేసేసుకుందాం. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టమేమి కాదు. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. దీంట్లో మనం వాటర్ వేసుకుని మనమైతే ఈ పిండిని అయితే కలుపుకోమండి. దీంట్లోకి ఏం వేసి కలుపుతామనేది చూడండి. దీంట్లోకి మనం ఎగ్ వేసి, మనం వాటర్ బదులు ఎగ్ వేసి మనము దీన్ని పిండి అయితే కలుపుకుంటాం మనం. ఇలా ఒక ఎగ్ తీసుకుని ఇలా ఎగ్ మొత్తం బీట్ చేసేసుకుని పెట్టుకోవాలి.
ఎగ్ వేసుకుంటే స్మెల్ వస్తుంది అనుకుంటారేమో కానీ అసలు మనకి ఎక్కడ కూడా ఎగ్ వేసిన స్మెల్ అనేది రాదు. అంత బాగుంటుంది ఈ చపాతీ అనేది. ఎగ్ కూడా మనకి ఒక ఎగ్ మొత్తం పట్టదండి, చూసుకుని మీరు వేసుకుంటే సరిపోతుంది. ముందుగా మనము బీట్ చేసుకున్న ఎగ్లో నుంచి 4 to 5 table spoon వేసుకోవాలి. అది వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి కావాలి అనుకుంటే కనుక మిగిలింది వేసుకోవాలి, లేదంటే కనుక మనకి మనం కలుపుకునేది సరిపోతుందండి. ఇది మీరు వెంటనే మనం గ్రైండ్ చేసుకుని వెంటనే చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు అలా కాకుండా కొంచెం పౌడర్ చేసి పెట్టేసి వేసుకుంటే చపాతీ అనేది రాదు, విరిగిపోతూ ఉంటుంది. చూసారు కదా, మనకి ఈ పిండి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలా కలుపుకుని పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా, ఎంత మామూలు మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చింది కదా. ఇలా కలుపుకుని వెంటనే మీరు చపాతీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని దాని మీద కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని కవర్కి ఫస్ట్ ఆయిల్ అంతా అప్లై చేసేసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ సీడ్స్ది ఇది ఉంది కదా, దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను 4 టేబుల్ స్పూన్స్తో చేశాను కదా, ఎగ్జాక్ట్గా 2 చపాతీలు అయితే అవుతాయండి కరెక్ట్గా. ఇలా మనము ఒక పార్ట్ తీసుకుని సేమ్ చపాతీని మనం ఎలా చేసుకుంటాం, కాకపోతే చపాతీ కర్ర యూజ్ చేస్తాం. అలా కాకుండా మనం ఇలా చేతితో ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చేతికి కూడా ఎక్కడా తగలట్లేదు. మనం ఎగ్ వేసినా కూడా ఎగ్ స్మెల్ అనేది కూడా ఏమి రాదండి. ఇలా మొత్తం ఈవెన్గా మనమైతే చపాతీలాగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చపాతీ అయితే ఎంత బాగుందంటే ఇది మనము ఇలా కనుక చేసుకుని మనమైనా తినచ్చు. డైలీ ఒక్కొక్కటి తిన్నా కూడా చాలా హెల్తీ అండి. ఎందుకంటే పిల్లలకి మనము ఏది ఇచ్చినా కూడా వాళ్ళు తినడానికి ఇష్టపడరు కదా. వాళ్ళకి చక్కగా ఇలాంటి హెల్తీ రెసిపీస్ అనేవి చేసిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మన చపాతీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీన్ని అయితే మనము ఫ్రై చేసి కాల్చుకుందాము. ఇలా తీసుకుని చపాతీని చూసారు కదా, సేమ్ చపాతీ లాగానే ఉంది కదా. ఇప్పుడు ఆ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఈ ప్యాన్లోకి వేసుకుని సిమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే తొందరగా మాడిపోతుంది, మనకి కింద తెలుస్తుంది. నేనైతే మామూలుగా ఇలా ప్లేట్లో వేసుకుని టర్న్ చేసుకున్నాను. ఇలా మీరు వేసేసుకున్న తర్వాత రెండో వైపు కూడా మనకి ఇది కాలాలి కదా, సేమ్ అందుకని చెప్పి ఇలా రెండో వైపు కూడా వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన seeds chapati అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఎంతో టేస్టీ అయిన seeds chapati అయితే రెడీ అయిపోయింది కదా. చూసారు కదా, రెండో వైపు కూడా మనకి ఇలా చక్కగా కాలిపోయింది. ఎంతో బాగుంది కదా. ఒకసారి మీరు తిన్నారు అంటే కనుక ఈ టేస్ట్ అనేది వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఎప్పుడు ట్రై చేసి ఉండరు, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొత్త టేస్ట్ లాగా కూడా అనిపిస్తుంది. మీరు ఇదైతే మీరు మిస్ అవ్వద్దు, ఈ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. దీంట్లోకి నేను వంకాయ ఫ్రై, అలానే బీరకాయను దోసకాయ టొమాటో కలిపి కర్రీ చేశానండి. దీంట్లో కర్రీస్ ఏవైనా కూడా బాగుంటాయి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ఇవి రెండింటి కాంబినేషన్లో అయితే ఇంకా బాగుంటుంది. ఎక్కువగా బీరకాయ టొమాటో కూర కానీ, లేదంటే దోసకాయ టొమాటో, లేదంటే కనుక వంకాయ టొమాటో, కొంచెం గ్రేవీ లాంటి కర్రీస్ అయితే మనకి ఇవి తినడానికైతే బాగుంటుంది. ఇలా హెల్తీ అయిన టేస్టీ అయిన ఈ చపాతీని మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పిల్లలకి కూడా పెట్టండి, అస్సలు మిస్ చేయొద్దు. మా అమ్మాయికి కూడా ఇదైతే చాలా ఇష్టం అండి, తనకి కూడా బాగా నచ్చుతుంది ఇది. మనం ఎగ్ వేసిన స్మెల్ కూడా ఎక్కడా తెలీదు. చూసారు కదా, ఇలా సొరకాయ బీరకాయ కలిపిన కూరలో కనుక తింటే కనుక ఇంకెందుకు, మనము రెండు తింటేనే మనకి కడుపు ఫుల్ అయిపోతుంది, అంత హెవీగా అనిపిస్తుంది. కానీ చాలా లైట్గా ఉంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఈ seeds chapati అనేది చాలా చాలా బాగుంటుందండి. వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది, ఎక్కువసేపు కూడా ఆకలి వేయదు, చాలా ఫిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉంటుంది. ఇంత టేస్టీ అయిన రెసిపీని ఎందుకు మిస్ చేసుకోవటం, మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కానీ ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి, అంత బాగుంటుంది. నేనైతే ఇలా లంచ్ బాక్స్లో కూడా పెట్టేస్తాను. ఇది చపాతీ చేసేసి రోజు ఇదే తీసుకుని వెళ్తారు మాకు ఇంట్లో అయితే. అలానే పిల్లలకి కూడా స్నాక్స్లో కానీ, లేదంటే కనుక వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడైనా కూడా ఇలా స్కూల్ నుంచి వచ్చినాక ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ అయ్యే వాళ్ళకైతే ఇది డైలీ చపాతీ తినండి. మీరు 1 మంత్లో 7 to 8 kgs అయితే లాస్ అవుతారు. అంత హెల్తీ అయిన టేస్టీ అయిన రెసిపీ, అస్సలు మిస్ అవ్వద్దండి ఇది టేస్ట్ అనేది. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. మేము ఇంట్లో రోజు డైలీ చేస్తానండి ఇది. అందరూ కూడా ఈ టేస్ట్ అనేది నచ్చుతుంది కూడా. మీకు టేస్ట్ ఎలా ఉంటుందో అనుకుంటారు, కానీ చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అస్సలు మిస్ అవ్వద్దండి ఈ టేస్ట్ని మాత్రం. మీరు ఇలాంటి హెల్తీ రెసిపీస్ని మనం ఇంట్లో ట్రై చేస్తే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.